అందరికీ నమస్తే అండి. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఇంటి నిర్మాణం కొరకు అమరావతిలో భూమి పూజ చేశారు. దాని గురించి వైసీపీకి చెందిన కారుమూరి వెంకటరెడ్డి అండి, చంద్రబాబు నాయుడు గారికి అన్ని ఇల్లులు అసలు ఎందుకు, హైదరాబాద్లో ఒకటి ఉంది కదా, అలాగే ఒక ఫామ్ హౌస్ ఉంది కదా, ఇక్కడ ఎందుకు, ఏకంగా ఎన్ని వేల కోట్లు, ఇది కేవలం వాళ్ళకున్న ఇంటిని ఖరీదు చేస్తేనే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఉంటాయని చెప్పేసి ఒక వీడియో చేసుకొస్తాడు. ఒకసారి వినిపిస్తాను నేను, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఎకరాలలో ఇల్లు నిర్మించుకుంటున్నారో మీకు తెలుసా? ఇది ఎన్నో ఇల్లు మీకు తెలుసా? దీన్ని ఇల్లు అన్నామా ప్యాలెస్ అన్నామా? నార్మల్ గా ఇల్లు అంటే ఒక ఐదు సెంట్లు, పది సెంట్లు, ఇరవై సెంట్లు ఒక అరెకరంలో బాగా రిచ్ గా ఉండేటటువంటి వాళ్ళతో ఒక అరెకరంలో నిర్మించుకుంటారు. కానీ
మరి బెంగళూరు ప్యాలెస్ ఇరవై మూడు ఎకరాల పిచ్చోడా, బెంగళూరు యలహంక ప్యాలెస్ ఇరవై మూడు ఎకరాల్లో కట్టాడు. హైదరాబాద్ లోటస్ పాండ్ అని పచ్చింట్లే చిన్నదా, పొద్దు తాడేపల్లి కొంప ఏమన్నా చిన్నదా? వాటి గురించి వదిలేశారండి. అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఇల్లు నిర్మించుకుంటున్నారంట, దానికి వీళ్ళకి నొప్పి వచ్చేసింది. పైగా వాటి ఖరీదు కూడా చెప్పేస్తున్నాడు, దీనికి ఎంత అవుద్ది, దీనికి ఎంత అవుద్ది, నిర్మాణ ఖర్చు ఎంత, ఇంటికి ఎంత, స్థలానికి ఎంత. మరి జగన్మోహన్ రెడ్డి కొన్న ప్యాలెస్ల సంగతి చెప్పరే, ఇంచుమించు తొమ్మిదో ఎనిమిదో ఉన్నాయనుకుంటా. బెంగళూరు ఒకటి, లోటస్ పాండ్ ఒకటి, తాడేపల్లి కొంప ఒకటి, పులివెందుల్లో ఒకటి, కడపలో ఒకటి, ఇక్కడికే ఐదు అయిపోయినాయి. ఇంకా తెలియకుంటే ఎన్ని కొంపలు ఉన్నాయో మాకు తెలియదు. అది కాకుండా అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సొమ్ముతోటి, ప్రభుత్వ సొమ్ముతోటి విశాఖపట్నం రుషికొండ పైన ప్రభుత్వ భవనం పేరుతో జగన్మోహన్ రెడ్డి నివాసానికి ఒక పెద్ద భవంతి, పెద్ద ప్యాలెస్ నిర్మించేసుకున్నాడు. దాదాపు దాని నిర్మాణ ఖర్చు ఐదు వందల కోట్ల రూపాయలు. అవునా? ఇదే నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఉండటానికి కట్టుకున్నాడని చెప్పి నేను చెప్పేది కాదుగా. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మంత్రులు, మీ నాయకులు, మీ కార్యకర్తలు ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోగానే ప్రమాణ స్వీకారం అక్కడే చేస్తాం, అదే కొంపలో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, అదే అదే ప్యాలెస్లో ఉంటాడని చెప్పేసి అని మీరు ప్రచారం చేసింది నేను చెప్పట్లా కొత్తగా. మరి దాని గురించి ఎందుకు మాట్లాడా వెంకటరెడ్డి? సరే, ఏం మాట్లాడతాం మాట్లాడు.
ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఐదు ఎకరాల పదహారు సెంట్లలో ఒక రాజమహల్ని, ఒక నారావారి మహల్ని నిర్మించుకుంటున్నారనే విషయం మీకు తెలుసా? అది కూడా దాని విలువ, స్థలం విలువే నూట యాభై కోట్లు. రేపొద్దున నిర్మించేటటువంటి ఈ నిర్మాణం ఇంకొక నూట యాభై నుంచి రెండు వందల కోట్లు, అంటే దాదాపు
నిన్న మొన్నటి దాకా అమరావతి ఒక శ్మశానం, అక్కడ భూములకు వాల్యూ లేదు. మురిగింది మీరేనా? ఎకరం పది లక్షలు పదిహేను లక్షలు అని చెప్పేసి మురిగింది మీరే కదా. ఆ లెక్కన ఐదు ఎకరాలకి ఎంత అవుతాయా?
నిన్నటి వరకు అమరావతి మీద విషం కక్కేసి అసలు అక్కడ భూములు వాల్యూ లేదు, రేటు లేదు, అదొక శ్మశానం, అక్కడ ఎవడైనా రాజధాని కడతాడా అని మురిగింది మీరే. ఇవాళ సడన్గా రాజధాని ప్రాంతం కాబట్టి ఫ్యూచర్లో ఆ ఐదు ఎకరాలు ఇన్ని వందల కోట్ల రూపాయలు అయిపోద్ది అని చెప్పేసి గుడ్డి లెక్కలు చెప్పేస్తున్నాడు ఇక్కడ. జనానికి తెలియదా? జనం చూడట్లేదా? చూస్తున్నారా లేదా? మరి చెప్పే ముందేదో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఇదిగోండి, జగన్మోహన్ రెడ్డి కొన్న ఇల్లులు ఇదిగోండి, వాటి విలువ ఎంత, వాటి రేటు ఎంత అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్తే బాగుండేదేమో. అలా చెప్పరు మళ్ళీ. ఆహా, ఇక్కడికి వచ్చేసి రాజమహల్ ఎవరికీ తెలియకుండా, ఎవరికి ఎందుకు తెలియదు? మన చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేసినప్పుడు అందరికీ తెలిసిందే, ఆయన ఏం సీక్రెట్గా వెళ్ళి చేయలేదు కదా. వెంకటరెడ్డి దా కానీ
మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయల విలువతో ఒక మహల్ని నిర్మించబోతా ఉన్నారు. అది కూడా సచివాలయానికి దగ్గరగా, హైకోర్టుకి దగ్గరగా, చుట్టూత పెద్ద రోడ్లు, నాలుగు పెద్ద రోడ్లు ఉండేటటువంటి విధంగా ఐదు ఎకరాల పదహారు సెంట్లలో మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి అత్యంత ఖరీదైనటువంటి ఇంటిని నిర్మించుకుంటున్నారు.
సరే,
దాని పేరే నారా మహల్. ఆంధ్రప్రదేశ్ లోనే అలాంటి ఇల్లు ఎవరికి ఉండదు, ఒక చంద్రబాబు నాయుడు గారికి ఆ విధంగా నిర్మించుకోబోతా ఉన్నారు అనేది స్పష్టంగా ఈరోజు కనపడతా ఉంది. దానికి సంబంధించి ఆల్రెడీ భూమి పూజ కూడా అయింది. ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడిని కూడా పిలవాల, సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి కూడా పిలవలేదు అనుకోండి, అది వేరే విషయం.
ఏ అదేనా ప్రభుత్వ కార్యక్రమం అందరినీ పిలుచుకుంటా కూర్చోవడానికి కాదుగా. సరే, ఇల్లు కట్టుకుంటే తప్పే ఉంది. అసలు ఈ వీడియోలో నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఏం చెప్పడు, అంతే చెప్తాడు. అడి తిప్పి ఇటు తిప్పి ఆ నాలుగు ముక్కలే చెప్తాడు, అక్కడితో అయిపోయింది అంటాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమి ప్రభుత్వ కార్యక్రమం చేయలే, అక్కడ సొంత ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేసుకున్నారు. అందరిని ఎందుకు పిలుస్తారు నాకు అర్థం కావట్లే. అంటే మేము భూమి పూజ చేసుకుంటున్నాం కాబట్టి మొత్తం అందరూ కూడా వచ్చేయండి అని చెప్పేసి అని అంటారా? అంటే మేము భూమి పూజ చేస్తున్నాం కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఉప ముఖ్యమంత్రి మీరు కూడా రండి అని చెప్పేసి ఆహ్వానం ఇస్తారా? ఇదే తలకాయలేని మాట్లాడిన కూడా.
కానీ ఇది చంద్రబాబు నాయుడు గారికి ఎన్నో ఇల్లు, అఫీషియల్ గా మూడు, అన్అఫీషియల్ గా నాలుగు.
సరే,
ఎందుకంటే అఫీషియల్ గా ఒకటి హైదరాబాద్ లోనే అత్యంత ఖరీదైనటువంటి జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఒక ఇంద్ర భవనాన్ని తలపించేలాగా అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉండే విధంగా అధికారంలో ఉన్నప్పుడు నిర్మించుకున్న ఇల్లు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది, దాదాపుగా అది కూడా మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల విలువైనటువంటి ఇల్లు.
ఇది అన్నీ సోలుగా చాలు చెప్పిన కాడికి.
అక్కడికి కొంచెం దూరంలో
కానీ జగన్మోహన్ రెడ్డితో పోల్చితే చంద్రబాబు నాయుడు గారికి అన్ని భవనాలు, ప్యాలెస్లు, మహళ్ళు గట్ట ఏమీ లేవు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని చెప్పమను. చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ఆస్తుల వివరాలు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ముందు ఉంచుతారు, బహిరంగంగా చెప్తారు, మాకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, మా ఆస్తుల విలువ ఎంత అని చెప్పేసి అని బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని చెప్పమనయ్యా.
రిలీజ్ చేయమని, ఇగో నాకున్న ఆస్తుల విలువ ఇది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని చెప్పమని చెప్పలేడు. అది అవ్వదు. మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ అప్పాబాయ గౌరలు చెప్పాలా? ఆయన భూమి పూజ చేసుకున్నాడు, ఎన్నో ఇల్లు, ఎన్నో వందల కోట్ల రూపాయలు, నాలుగు ఎకరాలు కాదు ఐదు ఎకరాలు కట్టుకుంటారయ్యా, ఐదు కాదు పది ఎకరాలు కట్టుకుంటారు, అది ఆయన ఇష్టం కదా. ప్రజల సొమ్ము ఏం ఖర్చు పెట్టట్లేదుగా. జగన్మోహన్ రెడ్డి లాగా అధికారికంగా ప్రభుత్వ భవనం పేరుతో మన నివాసానికి మనం ఉండటానికి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము వృధాగా ఖర్చు పెట్టేసాడు అది ఋషికొండ ప్యాలెస్కి. అలాగేం చేయట్లేదుగా, అలా చేస్తున్నారా? పైగా ఇక్కడికి వచ్చి మనం ఉపన్యాసాలు, పాఠాలు, నీతులు, సూక్తులు ఎవడికి నువ్వు చెప్పేది, ఎవడింటాడు అసలు? ఇల్లుల గురించి మీరే మాట్లాడాలి, ఎకరాల గురించి మా మీరే మాట్లాడాలి. ఇరవై మూడు ఇరవై మూడు ఎకరాలు అయ్యా బెంగళూరు యలహంక ప్యాలెస్, చిన్నది కాదు. ఒక ఎకరం, రెండు ఎకరం, ఐదు ఎకరాలు, పది ఎకరాలు కాదు, ఇరవై మూడు ఎకరాలు. మరి లోటస్ పాండ్ ఇల్లు, తాడేపల్లి ఇల్లు, పులివెందుల, కడప ఎవరికి ఇచ్చేస్తారు ఇవన్నీ కూడా? ఏ ఆ ఇల్లులు కాదా? నాలుగు సెంట్లు, మూడు సెంట్లు, రెండు సెంట్లు ఏమైనా కట్టుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఏం ప్యాలెస్లు కాదు, నాకు అర్థం కావట్లా. పోనీ మీరు ఏమైనా పూరు గుడిసెల్లో ఉంటున్నారా బాబు అనుకుంటే అది కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను, పూరు గుడిసెలు ఏమైనా ఉన్నాడా? లేదుగా. ఇంకెందుకు ఇంకెందుకు ఈ అప్పబాయకోళ్ళని అడుగుతున్నా. పైగా ఏమన్నా మాట్లాడితే మళ్ళీ మాకు కూడా ఎడుతారు, మళ్ళీ మేము అలాగన్నాం, మేము ఇలాగన్నాం, వాళ్ళు మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, మమ్మల్ని అసలు అలా అనొచ్చా అని చెప్పేసి అని అంటారు. వీళ్ళు మాత్రం ఏ విషయం పైన పడితే ఆ విషయం పైన అర్థం పర్థం లేకుండా ఎలా పడితే అలా ట్రోల్ చేయొచ్చు. ఉదాహరణకి నేను పవన్ కళ్యాణ్ గారి భార్య తిరుపతి వెళ్ళి అక్కడ తలనీలాలు సమర్పిస్తే ఆవిడ్ని కూడా ట్రోల్ చేస్తున్నారండి.